మీనరాశి. మీనరాశి అనగానే మనకు సాధారణంగా గుర్తొచ్చేది ఏమిటి అని అంటే చేప. ఈ యొక్క చేప ఏంటండి, దాని ప్రవృత్తి ఏమిటి అంటే దానికి ఎప్పుడు కూడా ఏంటంటే చేపలు ఎప్పుడు నిద్రపోగా చూసారా మీరు? కళ్ళు ముయ్యవు. అలాంటి చేపని అనిమిషులు అంటారు, దేవతా స్వరూపంగా చూస్తూ ఉంటారు. అట్టి చేప ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇంట్లో విపరీతమైన కష్టాలున్నా, ఇంట్లో విపరీతమైన ఆరోగ్య సమస్యలున్నా, ఇంట్లో అక్వేరియం పెట్టుకొని చేపల్ని ఆరోగ్యవంతంగా పెంచండి. అవి ఎన్ని రోజులు ఉంటే అంత ధనప్రాప్తి, అంత ఆరోగ్య ప్రాప్తి ఇంట్లో కలుగుతుంది. ఇది నిజంగా నిజం ఉన్న ఎన్నో రెమెడీస్లో భాగంగా చెప్తున్నాం. అలాగే మీనరాశి వారు కూడా మంచి ప్లానర్లు ఉంటారు, ప్రొఫెసర్లు ఉంటారు, గురువులు ఉంటారు, మంచి మెంటర్స్గా ఉంటారు. వీరందరికీ మంచి మంచి సలహాలు ఇస్తారు. కానీ ఉదాహరణకు ఐఏఎస్లకు ట్రైనింగ్ ఇచ్చేటువంటి వాడు ఎందుకు ఐఏఎస్ అవ్వలేదంటే ఏం చెప్తాం? వారి జాతకంలో అలాంటి ఎన్నో వజ్రాల్ని తయారు చేసేటువంటి శక్తిని భగవంతుడు ఇచ్చాడు, గురుస్వరూపంగా ఇచ్చాడు. కాబట్టి మీనరాశి వాళ్ళు ఎప్పుడు కూడా అలా ఉంటారనమాట. They are not the kings, they are king makers అనేటువంటిది నేను మీనరాశి వారికి రాసుకున్నటువంటి విషయం. నిజంగా కూడా ఈ రాశి వాళ్ళు అలాగే ఉంటారు. మంచి ఎంకరేజ్ చేస్తారు, టాలెంట్ ఉంటే బాగా ఎంకరేజ్ చేస్తారు, మంచి మంచి పై స్థాయిలకు తీసుకెళ్తారు, అద్భుతమైనటువంటి వాతావరణాన్ని చూస్తారు. కానీ వీరి స్వీయ జాతకం అంటే వీరి స్వీయ ఏదైనా సరే వీరికి ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఎందుకో తెలియదు వర్కౌట్ కావు. ఎవరికైనా మంచి ప్లాన్ గీస్తారు, వీరి ప్లాన్ వీరు గీసుకుంటే మాత్రం వర్కౌట్ కావు. కాబట్టి ఎప్పుడు కూడా మీ సొంతంగా ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే ఒకటికి రెండు సార్లు మళ్ళీ ఇంకెవరినన్నా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీరు సొంత నిర్ణయాలు తీసుకొని వెళ్ళడం మాత్రం ఈ మీనరాశి వారికి అంత యోగ్యంగా ఉండదు. ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి సంబంధించి ఇప్పటికీ పాపం ఏలినాటి శనిలో ఉన్నారు, గతంలో చాలా ఇబ్బందులు పడున్నారు. నవమ స్థానంలో వృచక యోగం అనేటువంటిది ఉంది. దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం కావచ్చు, కుటుంబ సభ్యులలో ఆరోగ్య సమస్యలు కాస్త మీరు ఇబ్బంది పడవచ్చు, ఎన్నో రకాలైనటువంటి యాక్సిడెంట్స్ నుంచి బయటపడి ఉండొచ్చు, ఎన్నో రకాలైనటువంటి సర్జరీస్ నుంచి బయటపడి ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఇప్పుడు మీనరాశి వారికి సంబంధించి జరుగుతున్నటువంటి సమయం ఏదైతే ఉందో దాంట్లో భాగంగా హాస్పిటలైజ్ అవ్వడం కానీ, యాక్సిడెంట్లు అవ్వడం కానీ, మందులు, ఆసుపత్రులు తిరగడము, ఆరోగ్య సమస్యలు, మోకాల నొప్పులు, భుజముల నొప్పులు, నిద్రలేకపోవడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా తొందరలో నయమవ్వబోతున్నాయి. ఇవన్నీ గోచారరీత్యా చెప్తున్న విషయంలో డీటెయిల్డ్గా ఎవరికి వారి జాతకం కావాలంటే మీ యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్ టైం బట్టి ఇంకా డీటెయిల్డ్గా జాతకం గురించి తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు.